ఝాన్సీ లక్ష్మీబాయి నవంబర్ పంతొమ్మిది పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిదిన జన్మించారు. ఆమె అసలు పేరు మణికర్ణికా తాంబే. రాణి లక్ష్మీబాయి భారత స్వతంత్ర పోరాటంలో కీలక పాత్ర పోషించిన ఒక ధైర్యశాలి. ఆమె పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటులో పాల్గొన్న తొలి స్వతంత్ర సమరయోధులలో ఒకరు. బ్రిటిష్ వారిని ఎదిరించిన ఒక శక్తివంతమైన చిహ్నంగా నిలిచారు. ఆమె గ్వాలియర్లో పోరాడుతూ పద్దెనిమిది వందల యాభై ఎనిమిదిలో మరణించారు. ఆమె పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిదిలో మణికర్ణికా తాంబేగా జన్మించారు. ఆమె చిన్నప్పటి నుంచే గుర్రపు స్వారీ, కత్తి యుద్ధం, విలువిద్య వంటివి నేర్చుకున్నారు. ఆమె పద్దెనిమిది వందల నలభై రెండులో ఝాన్సీ మహారాజును వివాహం చేసుకుని ఝాన్సీ రాణి అయ్యారు. ఆమె భర్త మరణానంతరం బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా పోరాడారు. పద్దెనిమిది వందల యాభై ఏడులో జరిగిన మొదటి భారత స్వతంత్ర సంగ్రామంలో ఆమె కీలక పాత్ర పోషించారు. బ్రిటిష్ వారిని ధైర్యంగా ఎదుర్కొని ఝాన్సీని రక్షించుకోవడానికి ప్రయత్నించారు. లక్ష్మీబాయి నిర్భయ స్ఫూర్తి మరియు నాయకత్వ లక్షణాలకు ప్రసిద్ధి చెందారు. బ్రిటిష్ పాలన ప్రతిఘటనకు ఆమె చిహ్నంగా నిలిచారు. పద్దెనిమిది వందల యాభై ఎనిమిది జూన్ పద్దెనిమిదిన గ్వాలియర్ సమీపంలో బ్రిటిష్ వారితో పోరాడుతూ అమరులయ్యారు. ఆమె జీవితం మరియు పోరాటం నేటికీ భారతీయ మహిళలకు స్ఫూర్తినిస్తూనే ఉంది.